నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, విశ్వ నియమాల ప్రచారకురాలు Lakkaraju Nirmalamma గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే. ఏదో ఇంకేదో ఏదో తీసుకొచ్చింటావు నాకు తెలుసు.
ఏం లేదు, ఇప్పుడు చాలా మంచి విషయం మాట్లాడబోతున్నాము.
తప్పకుండా.
మనకు ఇప్పుడు శ్రావణ మాసం ఆల్రెడీ అయిపోవచ్చింది. నెక్స్ట్ మనం భాద్రపద మాసంలో అడుగు పెట్టబోతున్నాం.
ఎస్ ఎస్
భాద్రపద మాసం అంటే వినాయక చవితి అందరికీ గుర్తొచ్చేది.
ఫస్ట్ అవును అవును అవును
మరి వినాయక చవితి ఇప్పుడు జరుపుకుంటున్న విధానం కనుక చూస్తే రంగురంగుల వినాయక విగ్రహాలు, ఆడంబరాలు, ఇవి తప్ప అక్కడ భక్తి కనిపించే విధానం చాలా తక్కువగా ఉంది.
కనిపి
అసలు వినాయక చవితి పండుగని ఎటువంటి విగ్రహం పెట్టి ఆరాధన చేయాలి, ఏ రకంగా జరుపుకోవాలి, దాని గురించి వివరించండి.
తప్పకుండా.
దాంతోపాటు మీరంటున్న ఈ విశ్వ నియమాలకి వినాయక చవితికి సంబంధం ఏమైనా ఉందా?
చాలా చాలా అసలు మూల పూజ అని అంటారు. ఫస్ట్ వినాయకుడికి పూజ చేస్తేనే వివాహం చేస్తారు. భూమి పూజ చేయాలన్నా వినాయకుడికి పూజ చేస్తారు.
అవును.
అంతా చెప్పారు మనకు, కానీ మన బుర్రలే సరిగ్గా లేవు. వినాయకుడు పూజ ఒకటి కాలనీలో పెట్టాడంటే ఇంకో పక్క కాలనీ వాడు ఇంకోటి పెడతాడు. వీడు డీజే పెట్టిండంటే వీడికంటే ఎక్కువ వీడు వాడు ఇంకో డీజే పెడతాడు. వాడు ఆ పది అడుగులు పెట్టాడంటే వీడు పదిహేను అడుగులు పెడతాడు.
వీడు నాలుగు అడుగులు పెడితే
వీడు ఒక పార్టీ నాయకుడు అయింటాడు, వాడు పార్టీకి నాయకుడు. వీడు లక్ష రూపాయలు ఖర్చు పెట్టి తాగిచ్చాడు ఊగిచ్చాడు అనుకుంటే వాడు ఇంకా ఇంకా పెద్ద డ్రింక్స్ ఇవ్వాలి, ఇంకా పెద్ద డీజేలతోటి డ్యాన్సులు చేయాలి, ఇంకెవరో తైతక్కలు అమ్మలని తెచ్చుకొని వాళ్ళు చేయాలి. ఈ ఈ నీవెంత అంటే నీ నేను నీకంటే ఎక్కువ, నేనంటే ఇంకా ఎక్కువ అని.
నువ్వెంత అంటే నేనెంత. అవును.
అంటే నీకంటే ఎక్కువ నేను తప్పు చేస్తున్నా, నీకంటే ఇంకా ఎక్కువ తప్పు చేస్తున్నా అనేది సత్యం కదా.
ఓ
నీకంటే ఎక్కువ నేను ఖర్చు పెట్టుకుంటు, నీవెంత ఖర్చు పెట్టుకుంటున్నావో అంత అనారోగ్యాన్ని తెచ్చుకుంటున్నావు. నువ్వెంత ఖర్చు పెడుతున్నావో అంత పొల్యూషన్ అయిపోతున్నావు. అంతే కదా. తాగడానికే ఊగడానికే కదా ఖర్చు పెడుతున్నావు. నువ్వు వినాయక చవితి పేరు చెప్పి ఒక ఊరును బాగు చేయి. ఏమమ్మా, ఒక చిన్న పల్లెటూరును బాగు చేయి.
అవునమ్మా.
మీ దగ్గర పల్లె స్లమ్స్ లేవా?
ఉంటాయి.
ప్రతి కాలనీకి అటాచ్డ్ స్లమ్స్ ఉన్నాయి కదా.
అవును.
ఇద్దరికి ఇల్లు కట్టించు ఆ డబ్బు పెట్టి. వినాయక చవితి సందర్భంగా భూమిని దానం చేసిన పొలిటికల్ లీడరు, నీకు ఇంకా క్రెడిట్ పెరుగుతుంది కదా పొలిటికల్ లీడర్స్కి. ఇంకో ఆమెకు ఆ పార్టీ వాళ్ళకు రెండిండ్లు కట్టించారు, వీళ్ళు రెండు గుడిసెలు వేసారు అనుకో, ఇదే డబ్బు లక్ష రూపాయలకు రెండు గుడిసెలు తయారవుతాయి. అస్బెస్టాస్ రేకులతో రెండు తయారవుతాయి. ఏమ్మా టెంపరీ హౌజులు తయారు చేసి వాళ్ళకి పోనీ ఇక్కడ నుంచి ఇంకో చోటుకి కూడా టెంపరీ హౌజులు తీసుకొని పోతారు.
అవును.
అటువంటి పని చేయం కదా మనం.
అయినా ఇల్లు దాకా కాదమ్మా.
తాగి ఊగి ఆ రోజు ఖర్చు పెట్టి ఆ రోజు వాళ్ళ పేరు ఆహా ఓహో చెప్పుకుంటే ఫలానా పార్టీ వాళ్ళు ఇంత గొప్పగాని దేవుణ్ణి కూడా బ్యానర్ల రూపంలో మార్చేసుకున్నారు. వాళ్ళ బొమ్మలు పెద్దగా ఉంటాయి, దేవుడి బొమ్మ చిన్నగా ఉంటుంది.
కార్నర్లో ఎక్కడో
కానీ ఎక్కడైంది ఊరి నిండా అంతే.
దేశ దేశం ప్రచారం అంతా దేవుడు చిన్నగా అయిపోయిండు, పొలిటికల్ లీడర్ల బొమ్మలు పెద్దదైపోయింది.
అవును. అవును.
అసలు రహస్యం అంటే ఏంటి? వినాయక చవితి ఉద్దేశం ఏంటి?
హ్మ్.
ఉద్దేశాలు మారిపోయినాయి. నేను ఎప్పుడో ఒకరోజు ఏదో మోటివేషన్ క్లాస్కి వెళ్ళినప్పుడు దేవుడు ఎవరు రా అని అడిగారు.
హ్మ్.
వినాయకుడు మేడం అని అన్నారు.
హ్మ్.
అంటే వినాయకుడు అనేటోడు ఒక్కడే దేవుడు, ఎవరు దేవుడుగా
<laughs>
అంత ఇదిగా.
ఆ!
ఆ రోజు వినాయకుడి నిమజ్జనం జరుగుతుంది, జరగడం మంచిదే, హంగామా చేయడం కరెక్టే.
హ్మ్.
కానీ ఎంత ధర్మంగా చేస్తున్నాము, ఎంత దీన్ని మోడర్నేట్ అనుకొని తాగి ఊగి పిల్లలను చెడగొట్టడం అనేది దట్ Is wrong.
హ్మ్. అవును.
అది నేను చెప్తున్నది. డబ్బును దుర్వ్యయం చేయొద్దు అంటున్నాను.
హ్మ్.
సంబరాలు చేయొద్దని నేను ఎప్పుడు అనను. సంబరాలు చేయాలి, అందరం కలిసికట్టుగా ఉండాలి. మన పండుగలు అనేవి నెక్స్ట్ జనరేషన్కు తెలపడం మన బాధ్యత.
హ్మ్.
మనం చెయ్యకపోతే వాళ్ళకు తెలియదు. కానీ చేసే పద్ధతుల్లో మార్పులు తెచ్చుకొని సమాజ హితం కోరి పనిచేసినట్టయితే సమాజాన్ని చెడగొట్టే పనులు ఎందుకు చేస్తున్నావు వినాయకుడు పేరు చెప్పి అంటున్నా నేను.
అవును.
That is wrong. అది కూడా పాపమే ఈ విశ్వంలో.
హ్మ్.
ఎలా పాపం అవుతుందో నేను చెప్తాను విన్నాను.
హ్మ్.
వినాయకుడు అంటే మన మూలాధార చక్రము భూమితో సంబంధం కలిగి ఉన్నది, భూతత్వం. మనలో భూతత్వము లోపించినప్పుడు అంటే ఆ భూమికి ఏ విధమైన కృతజ్ఞత చెప్పాలి? పూజ చేయాలి.
హ్మ్.
ఆ పూజలో నువ్వు చేస్తున్నటువంటి భూతత్వానికి సంబంధించినటువంటి కెమికల్స్ను నువ్వు వాడినట్టే చేయాలి. ఇవాళ నువ్వేం చేస్తున్నావు? ఏవేవో కెమికల్స్ని కలిపి వినాయకుడిని రంగులు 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 రంగులు. పూర్వీకులు ఏమనుకున్నారు? వినాయకుడిని మట్టితో చేస్తే మట్టిలో చేతులు పెడతారు, మట్టిలో కాళ్ళు పెడతారు అనుకున్నారు.
అవును.
మనం చాలా ముదుర్లం కదా, రెడీమేడ్ విగ్రహాలను తెచ్చుకోవటం పెట్టాం.
<chuckles>
భూమిలో మనం ఎప్పుడన్నా కాళ్ళు పెట్టామో లేదు, మన కాళ్ళకు చెప్పులు వేసుకొనే పోతాం.
అవును.
పదకొండు గరిక పెట్టి దేవుడికి పూజ చేయరా బాబు అంటే అది గరిక కూడా రెడీమేడ్గా కొనుక్కొస్తూ గడ్డిలో కాళ్ళు పెట్టం.
పెట్టం.
పిల్లలు పెడుతుంటే కూడా ఏందిరా గడ్డిలో చీమలుంటాయి చెప్పులు వేసుకొని నడువురా అంటాం.
హ్మ్.
పోనీ ఒక చీమ గరిస్తే ఏం పోయింది? ప్రకృతిలో కనీసం మన ప్రకృతి విశ్వం ప్రకృతి ఒకటే కదా.
హ్మ్.
ఆ విశ్వంలో కాళ్ళు పెట్టుకుంటే ఆ అనుభూతే వేరు కదా.
అవును.
ఎనడన్నా ఈ వినాయక చవితి చేసే వాళ్ళు ఎవరన్నా ఆ గ్రీనరీలో చేసి కాళ్ళు పెట్టి చూడండి, ఆ అనుభూతి, ఆ ప్రకృతి పులకరించిపోతుంది.
హ్మ్.
మీ శరీరంలో ఉండే ఎంజైమ్స్ అందరూ పాజిటివ్ ఎనర్జీతో వస్తాయే.
అవును.
అటువంటి మంచి పని చేసి గ్రీనరీలో కాళ్ళు పెట్టరు కదా.
హ్మ్.
ఆ డీజేలు ఏమ్మా, టెలిఫోన్ వైర్లు, కరెంటు వైర్లు టకటకా కట్ చేసేసి ఓ అని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంటారు కదా.
హ్మ్. అవును.
ఇంకా వేసేది కోలాటాలు పాటలు కాదు, ఆ పాటలు వేరు, ఆ డ్యాన్సులు వేరు.
అవును.
అంటే మన సంస్కృతి సంస సంప్రదాయాలని ఎక్కడి దాకా తీసుకెళ్తున్నాము, ఏ రూట్లో తీసుకెళ్తున్నాము అనేది గమనించుకోవాలి ప్రతి ఒక్కళ్ళు కూడా.
అవును.
పొలిటికల్ లీడర్లకు మన సంస్కృతి సంప్రదాయాలను డెవలప్ చేయడం వరకే వాడికి అర్హత. కానీ చెడగొట్టినప్పుడు ఇప్పుడు వినాయక చవితి చేసిన దానికంటే పాపం ఎక్కువ వీళ్ళు పొందుతున్నారు. అదే విశ్వ నియమము, విశ్వరహస్యం.
హ్మ్.
అదే తెలుసుకోవాల్సిన విషయం ప్రతి వాళ్ళు.
తెలియకుండానే ఇక్కడ పర్యావరణాన్ని కూడా కాలుష్యం చేస్తున్నాం. శబ్ద కాలుష్యం.
పర్యావరణాన్ని కాలుష్యం చేస్తున్నారంటే తాగి ఊగడం ఒకటి, సీసాలు సీసాలు పడేయడం ఒకటి, మైక్ సెట్లలో ఒకటి, పిల్లలకు చదువులకు బాకుండా డింగ్ డింగ్ చెయ్యాలి. నాకు డీజే డ్యాన్స్తో డీజేతో నేను కూడా డ్యాన్స్ చేస్తా, నాకు ఇష్టం లేదని కాదు.
హ్మ్.
We have enjoy enjoy.
ఎంతవరకని.
అది న్యూ ఇయర్ డే అనుకో, బర్త్డే అనుకో, it is different.
హ్మ్. అవును.
చేసిందంతా తప్పని నేను ఎప్పుడూ అనను.
హ్మ్.
మ్యారేజ్ అనుకో, బారాతలో వెళ్ళినప్పుడు వాళ్ళు ఇష్టం వచ్చిన పాటలు పెట్టుకొని తాగండి, ఊగండి, ఎగరండి. ఇది వినాయక చవితి.
హ్మ్.
దాని అంతరార్థం ఎందుకు పెట్టారు పెద్దవాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ఈనాటి తరానికి కూడా ఉంది. మనకు చెప్పాల్సినటువంటి బాధ్యత పెద్దవాళ్ళుగా మనకు ఉంది.
అవును.
కాబట్టి నేను చెప్తున్నాను, మూలాధారం అంటే భూమి.
హ్మ్.
భూమి అంటే మట్టిలో చేతులు పెట్టుకొని మట్టితో అనుబంధం లేకపోతేనే బొక్కలు అరిగిపోతాయి, కండరాలు వీక్ అయిపోతాయి, స్థిర నిర్ణయ శక్తి ఉండదు, జుట్టు ఊడిపోతుంది, పళ్ళు ఊడిపోతాయి.
హ్మ్.
అర్థమైందా నాన్న?
ఆ!
ఎప్పుడైతే మూలాధారము క్లోజ్ అయిందో తెలవడానికి వాళ్ళ దగ్గరకు పోతే చెమట వాసన వస్తుంది, నోట్లో నుంచి వాసన వస్తుంటుంది, ఏమ్మా ఆ చంకల నుంచి వాసన వస్తుంటుంది.
హ్మ్.
ఎప్పుడైతే ఇలా వాసన వస్తుందో వాళ్ళ మూలాధార చక్రం క్లోజ్ అయినట్టు లెక్కనే అది నాన్న.
హ్మ్.
కాబట్టి మూలాధార చక్రం యాక్టివేషన్ కావడానికి మట్టితో మన శరీరానికి అనుబంధం ఉండాలి. మట్టిలో రోజు పది నిమిషాలు నడవండి, కాళ్ళకు చెప్పులు లేకుండా. గరిక పదకొండు వేయమని వినాయకుడి చవితిలో ప్రాధాన్యత ఇచ్చింది ఎందుకు? గరిక అనేది మీరు ఎంత కొట్టి పడేసినా మళ్ళీ పెరుగుతుంది చూడన్నా. ఏ నాన్న, నువ్వు గడ్డిని పెంచక్కర్లేదు, ఉట్టిగా మట్టిలో నీళ్లు పోయగానే కూడా అదంతలదే వచ్చింది.
అవునమ్మా. పెరుగుతుంది. వచ్చేస్తుంది.
అంత స్థిరమైనది ఈ ప్ర ఈ సృష్టిలో ఇంకా ఏదీ లేదు గరిక.
హ్మ్.
మా అమ్మమ్మ వాళ్ళు పూర్వం చెప్పేవాళ్ళు, చుట్టాలు వస్తే ఏం ఉండేవి కాకపోతే దబదబ గరిక పెంచుకొచ్చి పచ్చడి చేసి పెట్టేవాళ్ళట. మరి పూర్వకాలం కూరగాయలు ఆన్లైనా ఇవాళ అట్లాగనా?
హ్మ్. <laughs> పొలాల్లో ఉంటేనే కూరగాయలు.
పొలాల్లో మొగుడు ఎప్పుడో వెళ్ళిపోయి ఉంటాడు, వాళ్ళ ఇంటికి ఎవరో చుట్టాలు వచ్చి ఉంటారు.
ఆ!
మరి వాళ్ళకి ఏదైనా చేసి పెట్టాలి కదా, లేదని అనకూడదు కదా ఇంట్లో.
అవును. అవును.
మా ఇంట్లో ఏం లేవు ఇవాళ అని అనకూడదు.
అనకూడదు.
ఏం చేయాలి? అప్పటికి ఇంట్లో ఉన్న దొండకాయలో ఇది లేదంటే చింతకాయలో ఏదో ఒకటి గడ్డి తీసి పచ్చడి చేసి పెట్టేవాళ్ళు.
హ్మ్. అబ్బబ్బా!
అంత గొప్పదనమాట గరిక.
హ్మ్.
గరికలో గనక మీరు రోజు పది నిమిషాలు కాళ్ళు పెడితే మీ మూలాధార చక్రము, హార్ట్ చక్ర ఓపెన్ అవుతుంది.
హ్మ్.
అందుకే వినాయకుడికి చేసే పదకొండు ద్రవ్యాలు, ఆకులు, అలాలు ఇవన్నీ కూడా ఇర ఇరవై ఒక్క పత్రి ఏదైతే ఉందో అవన్నీ కూడా మన ఎనర్జీ లెవెల్స్, మనలో మనలో ఉన్నటువంటి బాడీలో ఉన్న ఎనర్జీ లెవెల్స్ని ఇంక్రీజ్ చేయడానికి మనం అన్ని చెట్లల్లో చేతులు పెట్టి మంచిగా వాసన చూసి అవి ముట్టుకొని దేవుడికి వేసినప్పుడు ఆ ఎనర్జీ మనకు వస్తుంది.
ఇరవై ఒక్క పత్రి అని గూడా అంటారు గదమ్మా! హ్మ్. హ్మ్.
ఆ ఇరవై ఒక్క రకాలైన పత్రాలలోని సుగంధమైన వాసన ఆ చెట్లను మనం తాకినప్పుడు దాని నుంచి వచ్చే ఎనర్జీ లెవెల్స్ మనకు వస్తాయి.
హ్మ్.
మళ్ళీ పూజ అయిన తర్వాత నీళ్ళల్లో వేసినప్పుడు నీరు బురద బురద అయిపోయిన దాన్ని ప్యూరిఫై చేస్తుంది ఆ వాటర్, ఆ ఊరు చెరువు నీళ్ళని.
ఆ!
అందుకని ఏదో ఒకటో రెండో పెట్టుకోమన్నారు కానీ ఇదంతా చేసి చెరువులు కుంటలు మునిగిపోయండి వినాయకుళ్ళని పెట్టి చెరువులు కుంటలు మునిగిపోయేటంత మట్టి తీసుకొని వచ్చి రంగులు తీసుకొని వచ్చి మళ్ళీ అది ఆ రంగు నీళ్లతో ఉన్నటువంటిది పక్షులు తాగినా చచ్చిపోతాయి తెలుసా నాన్న.
హ్మ్. ఆ!
ఆ నీళ్లల్లో అన్నీ వేస్తాం బాగానే ఉంది, ఆ రంగులు తయారు చేసినటువంటి మట్టితో వేసినటువంటి ఆ నీళ్లు తాగితే పక్షులు కూడా చచ్చిపోతాయి.
కెమికల్స్. హ్మ్.
మరి ఇవన్నీ కూడా ఆలోచించాలి కదా, పర్యావరణం లేకపోతే మనం లేం కదా.
అవును.
కాబట్టి వినాయక చవితి అనేది మట్టితో సంబంధం, మనకు సంబంధము, గడ్డితో సంబంధము, మన శరీరానికి సంబంధము, ప్రకృతితో సంబంధము, మనతో సంబంధము.
హ్మ్.
ఖచ్చితంగా చేయాలి వినాయక చవితి.
హ్మ్.
వినాయక చవితి నాడు ఏ కోరిక తీరలేదనుకో నాన్న, ఒకళ్ళకి పిల్లలు పుట్టలేదనుకో తల్లి, ఆ వినాయకుడి పూజనంతరము ఆ వినాయకుడిని మూట కట్టి అల్మారలో పెట్టేసి, మా పిల్లలకు పెళ్ళిళ్ళు అయిన తర్వాతనే నిన్ను ఓపెన్ చేసి నీళ్ళల్లో వేస్తాను, లేకపోతే నిన్ను ఇక్కడే పెడతానని నీళ్ళల్లో వేయకుండా మూట కట్టి అల్మారాలో కనుక పెట్టుకుంటే పిల్లలకు వివాహాలు జరుగుతాయి.
హ్మ్. హ్మ్. అవునమ్మా. హ్మ్.
అయితే మా బాబాయికి తర్వాత పిల్లలు ఒక కొడుకు తర్వాత మళ్ళీ ఆడపిల్లల తర్వాత మగ పిల్లలు పుట్టకపోతే పిల్లలు పుడితేనే నేను నిన్ను వినాయకుడిని ఆ మూట కట్టి అల్మారాలో పెడితే పుట్టిన అబ్బాయికి వినాయకరావు అని పేరు పెట్టారు.
హ్మ్. ఓహ్!
అలా పిల్లలు పుడతారు నాన్న. పొలం పంచాయతీలు అవుతుంటే, పొలాల మధ్య పంచాయతీలు అవుతుంటాయి. ఆ సంవత్సరం నేను వినాయక నేను నిన్ను నీళ్ళల్లో వేయను. ఏదైనా కోరిక కావాలి అన్నప్పుడు వినాయక చవితి తర్వాత వినాయకుడిని నిమజ్జనం చేయకుండా ఉంచితే మీ కోరికలు ఫలిస్తాయి.
హుహు.
అంతర్ వినాయకుడికి పెద్ద చెవులు చూపించారు అంటే విను, తక్కువ మాట్లాడని మూతిని ఇట్లా చూపించారు.
హ్మ్.
ఏనుగులు రెండూ చూపిస్తారు, ఏనుగు తొండము అంటే మన చక్రాలు ఉల్టా ఉంటాయి అన్నమాట, పైనుంచి కిందికి, క్రింద నుంచి కుండలిని కుండలిని ఉల్టా అవుతుంది, కుండలిని శక్తి ఓపెన్ అవుతుంది మన మెడిటేషన్ ద్వారా, అది ఉల్టా ఉంటుందని రెండు ఏనుగుల తొండాలను చూపించారు తల్లి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఆంతర్యమే ప్రతి దాంట్లో ఆంతర్యం.
హ్మ్.
లేకపోతే వినాయకుడి రూపం పొట్ట ఇంత చూపించి ఎలకను ఇంతిస్తాడా?
అవును.
ఎందుకు? జంతువులకి మనుషులకి అవినాభావ సంబంధం ఉంది. ఒకటి లేకపోతే ఒకటి లేవని ఈ విశ్వంలో చిన్న జీవి, చిన్న అన్నం మనం ఇంట్లో మిగిలిపోతే ఇట్లా పడేస్తాం, చిన్న పురుగు వస్తుంది నాన్న, ఆ పురుగుని తింటేందుకు పెద్ద పురుగు వస్తుంది, ఆ పెద్ద పురుగుని తింటేందుకు ఇంకో పిట్ట వస్తుంది, ఆ పిట్టని తినడానికి ఇంకేవో వస్తుంది, అదేదో ఇంకేదో వస్తుంది.
హ్మ్.
అంటే ఒకదానికొకటి చిన్న చిన్న జీవుల నుంచి పెద్ద జీవుల వరకు మనుషులం వేరు అది కాదు, వన్నెస్, ఇదంతా ఒక్కటి అనేది.
హ్మ్.
తర్వాత సామూహికంగా అందరం కలిసి ఉంటున్నాము అని అందరం కలిసికట్టుగా సామూహికంగా వినాయక చవితి చేయడంలో అంతర్యము.
హ్మ్.
అర్థమైందా? మూలాధారం అంటే మట్టిలో ఉండాలి, మట్టి తిరగాలి, గడక ఉండాలి, అందరితో సామూహికంగా కలిసికట్టుగా పండుగలు చేసుకోవాలి, ఎంజాయ్ చేయాలి.
కలిసి.
కానీ వికృతమైన చేష్టలు మానేయండి. వినాయక చవితిలోని ఆంతర్యం తెలుసుకొని మీ మూలాధార చక్రాన్ని యాక్టివేట్ చేసుకోండి. మూలాధార చక్రం యొక్క బీజాక్షరము లం చెప్పాను కదా ఇందాక.
అవును.
వాసన వస్తుంటుంది. స్థిర నిర్ణయం చేయలేకపోతారు.
చేయలే.
ఆ ఉద్యోగం చేస్తారు, ఈ ఉద్యోగం చేస్తారు, ఇల్లు కొనుక్కుంటానంటారు, కొనుక్కోరు, డబ్బు సంపాదించరు, ఇక్కడ ఇక్కడ ఇట్లా ఇట్లా చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళకి ఏమిటంటే స్థిర నిర్ణయ శక్తి పోతుంది. ఎవరిని నమ్మరు, అపనమ్మకంగా ఉంటారు, ఇలా చూస్తుంటారు, ఒకరితో ఒకరు మాట్లాడాలంటే భీతి భీతిగా భయం భయంగా ఉంటారు.
హ్మ్.
ఇవన్నీ లక్షణాలు మూలాధార చక్రం క్లోజ్ అయిపోయినట్టు.
ఆ!
కాబట్టి వినాయకుడికి చక్కగా పూజ చేయండి. మీరు ఏ ఏ వృత్తుల్లో ఉన్నారో ఆ వృత్తులను కూడా దేవుడి దగ్గర పెట్టుకొని విఘ్నాలన్నీ తొలగిపోయినాయని కోరుకోండి. కోరికలు తీరకపోతే వినాయకుడిని నిమజ్జనం చేయకుండా దాచుకొని తర్వాత నిమజ్జనం చేయండి.
హ్మ్.
శాస్త్ర రహస్యాలు చాలా ఉంటాయి నాన్న. ఈ నిగూఢ రహస్యాలన్నీ తెలుసుకోవాలి.
ఆ!
అంటే ఈ విశ్వము మనము వేరు కాదు. విశ్వంలో ప్రతిదీ, భూమి లేకపోతే మనం లేము, మనం లేకపోతే భూమి లేదు.
హ్మ్.
భూమి ఇవాళ తరిగిపోతోంది కదా, భూమి తరిగిపోతుంది, ఎవరికి ఇండ్లు దొరకవు.
అవును. అవును.
ఒక ఇంటి మీద ఒకటి ఇరవై ఒక్క ఇండ్లు, ఒక్కొక్కటి ముప్పై ఇండ్లు, నలభై ఫ్లోర్ల దాకా వచ్చాము.
హ్మ్.
రాను రాను భూమి సంఖ్య తగ్గిపోతుంది.
అయిపోతుంది.
భూమి తగ్గిపోతుంది అంటే మనం మూలాధార చక్రం కూడా, స్థిర నిర్ణయాలు కూడా మనుషులు చేయలేని పరిస్థితి. అంటే we are totally dependent computers, artificial intelligence. మనం వాటి మీద ఆధారపడతాం కానీ మన స్వీయ నిర్ణయ శక్తి మనం జీరో అవుతాము.
హ్మ్. జీరో.
మన టెక్నాలజీ మాత్రమే నిలిచిపోతుంది. ఆ స్థితిని తీసుకురాకండి.
హ్మ్.
టెక్నాలజీని అవసరానికే మనం వినియోగించుకొని మన జ్ఞానాన్ని మనం ఈ ప్రకృతితో ఉండి ఎంజాయ్ చేయండి, ప్రకృతిలో జీవించండి, విశ్వ నియమాలను తెలుసుకోండి.
వాడాలి.
విశ్వ రహస్యాలలో మీరు మీ జీవితాన్ని సాఫీగా మీరు అనుకున్న కోరిక వినాయక చవితి హ్యాపీగా చేయండి, ఆనందంగా చేయండి. వినాయకుడిని నిమజ్జనం చేస్తుంటే ఒక పిల్లగాడు ఏడుస్తూ కూర్చున్నాడు, నేను ఇయ్యను, ఇన్ని రోజులు తొమ్మిది రోజులు పూజ అంటే సుఖము దుఃఖము రెండూ ఉంటాయి.
ఇవ్వను, గణపయ్యని పంపియను.
నిన్నటిదాకా మనం అతనితో ఎంజాయ్ చేసినటువంటి ఒక చిన్న బొమ్మ పోతేనే మనం ఎలా బాధపడుతున్నామే. కాబట్టి మనిషి జీవితంలో సుఖ దుఃఖాలు రెండూ ఉంటాయి.
హ్మ్. అన్నిటిని యాక్సెప్ట్ చేయాలి అని.
అదే విశ్వ రహస్యం నాన్న.
మా సాధారణంగా మనం చూస్తూనే ఉంటాము, ప్రతి ఒక్క కుటుంబంలో కూడా సమస్యలు అనేవి ఉంటూనే ఉంటాయి. కానీ కొన్ని కుటుంబాల్లో ప్రత్యేకించి ఆర్థికపరమైన సమస్యలు చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి.
అవును,
ఎంత కాలం గడిచినా కాలం మారుతూ ఉంటుందే తప్ప ఇబ్బందుల నుంచి మాత్రం బయటపడట్లేదేమేమో అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు.
అవును, అవును,
అటువంటి వారికి మీరు ఏదైతే విశ్వ నియమాలని నమ్ముతున్నారో వాటి ప్రకారంగా ఏదైనా పరిహారం ఉంటే వివరించండి.
తప్పకుండా ఉందమ్మా. చాలా ఫోన్లు వస్తాయి నాకు. చాలా ఇబ్బందుల్లో ఉన్నాము, అసలు డబ్బు కావాలి, మేము అప్పు చేశాము, ఒక ఐదు వేల రూపాయలు ఇమ్మీడియట్గా పే చేయాల్సి ఉంది, పది లక్షలు పే చేయాల్సి ఉంది, ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు. కొంతమంది పోలీస్ ఆఫీసర్స్, కొంతమంది బంగారం వ్యాపారస్తులు.
హ్మ్.
బంగారం వ్యాపారస్తుడు ఒక ఆయన ఐదు వేల కోట్లంట ఆయనకి మద్రాసులో బిజినెస్, ఐదు వందల కోట్లు అప్పు చేశాడంట.
ఆ! అబ్బబ్బబ్బా! ఆ!
ఆ అప్పు తీర్చనందుకు అతని బిజినెస్లన్నీ పోతాయంట. ఎట్లా నా డబ్బుల సమస్య తీరుతుంది మేడం అని అడిగాడు.
హ్మ్.
అట్లా కొంతమంది రోజు ఫోన్ చేస్తూనే ఉంటారు నాన్న.
హ్మ్.
అయితే ఒక ఆయన పోలీస్ ఆఫీసర్ అట, వాడు ఆఫీసర్ అయితే వాడు పెళ్ళాం కోర్టులో కేసు వేసేసి అతను ఉద్యోగం పీకిచ్చేసిందట.
హ్మ్.
ఉద్యోగం పీకిచ్చేసింది.
ఆహా!
అతనికి ఇప్పుడు ఉద్యోగం లేదు.
ఆ!
అతను ఏదో చిన్న సెక్యూరిటీ గార్డుకి ఎక్కడో పనిచేస్తున్నాడట. ఆ పని చేస్తుంటే అక్కడ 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 ఏం గొడవ జరిగింది, ఎవరికో సెక్యూరిటీ ఆఫీసులో ఉండి జీతం తీసుకునే దాంట్లో వాళ్ళ అక్క వాళ్ళ ఫ్యామిలీకి ఏదో హెల్ప్ చేయాల్సి వచ్చి అక్క వాళ్ళ ఫ్యామిలీలో తల దూరిస్తే వాళ్ళ ఫ్యామిలీకి ఈయన ఏదో డబ్బు పే చేయాల్సి వచ్చి మొత్తం పే చేశాడట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక్క రూపాయి కూడా లేదమ్మా నాకు, ఎవరో ఒకళ్ళు వస్తున్నారు నా దగ్గరికి, నా ఉద్యోగం నాకు వస్తుందా, ఆర్థికంగా నేను నిలదొక్కుంటానా?
హుహు.
ఒక్కొక్కళ్ళైతే వచ్చి ఏడ్చేస్తుంటారు తెలుసు, నేను చచ్చిపోతున్నాను మేడం, మీరు ఏదైనా సహాయం చెప్పాలి, రాత్రి పగలు ఇవే ఫోన్లు వస్తుంటాయి.
ఆ!
నిజంగా ఆర్థిక సమస్య అనేది పెద్ద సమస్య.
అవునమ్మా.
అందమనే దాని గురించి కొంతమంది బాధపడుతుంటారు, అదొక సమస్య.
హ్మ్.
నేను రిసీవ్ చేసుకున్న ఫోన్ కాల్స్లో ఆర్థికమైన సమస్య ఒకటి నాన్న.
హ్మ్.
ఈ ఆర్థిక సమస్యకి కారణాలు ఏంటంటే ఏదైతే వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్లో రికార్డ్ అయి ఉంటాయి నాన్న.
హ్మ్.
అయితే పూర్వీకులు ఏం చేసేవాళ్ళంటే చాలా డబ్బులకు ఇబ్బంది పడి, ఇప్పట్లాగా డబ్బు ఫ్రీగా ఉండేది కాదు.
ఆ!
అంటే స్థిరాస్తులు ఉండేవి కానీ చరాస్తులు ఉండేవి కావు. అంటే ఉద్యోగం దొరికేది కాదు, ఉద్యోగం దొరికిన వంద రూపాయలు తక్కువ జీతాలు ఉండేవి.
హుహుహు. ఓకే. ఓకే. అంటే ఆస్తుల రూపంలో ఉండేవి.
అయితే ఆస్తులు బాగా ఎకరాలు.
ఆహా!
గురువారెడ్డి ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, మాకు ఆస్తులు ఉండేవి కానీ మా చేతిలో డబ్బులు ఉండేవి కాదు, మేము నడిచి వెళ్ళేవాళ్ళము. పది రూపాయలు కూడా మేము ఎంతోమంది మే అంటే పెద్ద పెద్ద వాళ్ళ ఇంటర్వ్యూలో మనం వింటాం కదా నాన్న.
అవును. హ్మ్. హ్మ్. అవును.
పూర్వీకులకి ఏంటంటే ఎకరాలు ఎకరాలు పొలాలు ఉండేవి.
హ్మ్.
ఆ పొలాల పంట నుంచి వస్తే ఆ పంట నుంచి వచ్చిన డబ్బునే పంటనే పార్చు మార్చుకోవాల్సిందే కానీ డబ్బు క్యాష్ రూపంలో ఉండేది కాదు.
నిత్యావసరాలకు. ఆహాహా!
దాంతో ఏంటంటే చాలా దరిద్రంగా బ్రతికేవాళ్ళు. ఆ మాట నేను అనకూడదు కానీ అలా బ్రతికేవాళ్ళు.
హ్మ్.
ఎందుకంటే ఒక్క రూపాయి పెళ్ళాలు ఖర్చు పెడతారని కొంతమంది పప్పులు ఉప్పులు చింతపండ్లు అల్మారలో వేసి అది ఎంత కావాలో అంత పెళ్ళానికి ఇచ్చి తాళం వేసుకునేవాళ్ళు తెలుసా.
హ్మ్.
మా చుట్టాల్లో అబ్బో కొంచెం పప్పు ఎంత కావాలో అంతే పప్పు, ఎన్ని బియ్యం కావాలో అంతే బియ్యం, ఆరుగురికో పది మందికో వంట చేయాలంటే ఎన్ని కట్టెలు కావాలో అన్ని కట్టెలు పిడకలు మాత్రమే.
అలా గూడా ఉన్నారు. కొలతలు. ఆ!
ఎక్కువ ఖర్చు పెడితే మంట పెట్టి వెళ్ళిపోతే మళ్ళీ అంత కంజూషిగా బ్రతికినటువంటి ఫ్యామిలీస్ అనమాట.
బాబు. హ్మ్.
ఎప్పుడు ఒక యాభై ఏళ్ల క్రితం సంగతి నేను చెప్తున్నాను.
ఆహాహా!
ఇప్పుడు వాళ్ళు మంచి పొజిషన్లో ఉన్నారు. ఒక అడ్వకేట్ ఉన్నాడు నా దగ్గర, అడ్వకేట్.
హ్మ్.
ఆయనకు మ్యారేజ్ కాలేదు, కానీ వాళ్ళ ఎంత దరిద్రంగా బ్రతికాడు ఇందాక చెప్పినటువంటి కఠినమైన పరిస్థితుల్లో నడిచి వెళ్ళాల్సిందే, ఒక రూపాయికి గీచి గీచుకోని బ్రతకాల్సిందే.
ఆ! అవును. ఆ!
ఎవరికన్నా ఒక రూపాయలంటే పెద్దవాళ్ళు బండబూతులు తిట్టి అరిచేవాళ్ళు. ఒక్క రూపాయి ఇవ్వాలన్నా కూడా కష్టం.
హ్మ్.
అంటే వాళ్ళకి ఏదైనా కోరిక తీరాలి అంటే అమ్మా నాన్న ఒక్క రూపాయి కూడా ధరించి ఇచ్చేవాళ్ళు గారు.
హ్మ్.
కాళ్ళకు చెప్పులు లేకుండా వెళ్ళడం, ఆ ఒక్క రూపాయి సంపాదించడానికి వీళ్ళు కూడా ఎంగేజ్ వచ్చిన తర్వాత చాలా కష్టపడితే కానీ ఒక కొంత డబ్బు వచ్చేది కాదు. అలాంటి అలాంటి వాళ్ళ వాళ్ళకి వాళ్ళ కోట్ల రూపాయల డబ్బులున్నా కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టరు, గొడవ పెడతారు.
హ్మ్.
ఎందుకు? వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్లో అంతా డబ్బు లేకుండా ఇబ్బంది పడినటువంటి సిచ్యుయేషన్స్ వాళ్ళు ఏడు సంవత్సరాల వరకు వాళ్ళు ఏదైతే సబ్ కాన్షియస్ మైండ్లో డబ్బులకు ఇబ్బంది కలిగి చూ చూశారో అదే విధంగా ప్రవర్తిస్తారు.
ఉండి గూడా. అవును.
వాళ్ళ వాళ్ళ దగ్గర డబ్బులున్న ఒక్క రూపాయి కూడా గొడవ పెడతారు.
<chuckles>
అది ఒక అడ్వకేటు రీసెంట్గా చనిపోయారు.
హ్మ్.
నిన్న మాకు టాపిక్ వచ్చింది.
ఆ!
ఆయన మా ఫ్యామిలీ ఫ్రెండ్, మెంటల్లీ రిటార్డెడ్. మేము స్కూల్ రన్ చేస్తున్నప్పుడు కూడా మాతో కూడా ఆయన ప్రెసిడెంట్గా కూడా ఉన్నాడు.
ఆయన చనిపోయే నాటికి అసలు ఏనాడు కారు ఆయననే నడపాలి, డ్రైవర్కి ఇచ్చేవాడు కాదు.
ఆ!
మా ఇంటికి వచ్చినప్పుడు కూడా ఎవరైనా మేము అన్నం పెడితే తినేవాడు అంతే.
హ్మ్.
మనం హోటల్కి పోదామని కూడా ఒకరోజు మెంటల్లీ రిటార్డెడ్ స్కూల్ వీళ్ళు రన్ చేస్తున్నారు కదా, ఒక పది రూపాయలు డొనేషన్ ఇద్దామని కూడా ఆయన మనసు రాలేదు, ఇవ్వలేదు.
ఆ!
ఆయన చనిపోయిన తర్వాత యాభై కోట్ల రూపాయలు చనిపోయి ఆయన ఒక్కడే కిడ్నీలు పాడయ్యి రోజు బ్లడ్ ట్రాన్స్ఫర్ ఏదో చేసుకుంటారు కదా, అంతా క్లీన్ చేసుకొని అలా ఉండి తీరా ఆయన అల్మారాలో చూస్తే యాభై కోట్ల రూపాయల ఆస్తుందట.
హ్మ్. ఆస్తుల రూపంలో ఉన్నాయి.
ఆస్తుల రూపంలో ఉన్నాయి, క్యాష్ ఉంది, క్యాష్ ఉంది.
ఆ!
ఏనాడు ఆయన అనుభవించలేదు.
హ్మ్.
ఒక డ్రైవర్ని పెట్టుకోలేదు. ఒక మంచి ఫుడ్ తినడానికి మంచి స్టార్ హోటల్కి వెళ్ళేవాడు కాదు.
ప్రతి దాంట్లో ఆలోచించేవారు.
చిన్న నార్మల్ మెస్ ఉంటే చూడు, ఆ మెస్సులో కూర్చొని భోజనం చేసి వచ్చేవాడు.
హ్మ్.
మాకు ఇంకో తాతయ్య ఉన్నాడు. మా తాతయ్య ఏం చేసేవాడట, మా నాన్నల నాన్నల అన్నతమ్ములు వాళ్ళ కోట్ల రూపాయల ఆస్తులున్నా కూడా పిల్లలకి ఇవ్వాల్సి వస్తే డబ్బు ఖర్చు అవుతుందని పిల్లలకు ఫోన్లు కూడా చేసేవాళ్ళు గారు.
హుహుహు.
ఫోన్ చేస్తే రెండు రూపాయలు ఖర్చు అవుతాయని. అంటే ఇలాంటి వాళ్ళందరినీ ఏమంటారంటే వాళ్ళు ఆస్తులకి కాపలాదారులు, అనుభవించలేరు. ఈనాటి కాలమాన పరిస్థితుల్లో పిల్లలు లక్ష రూపాయలు సంపాదించిన యాభై వేలు మంచి డ్రెస్ వేసుకుంటున్నారు.
హ్మ్.
హోటల్కి వెళ్ళి సాయంత్రము ఎంత మంచిగా ఎంజాయ్ చేసి నచ్చిన హోటల్లో వీకెండ్ వీకెండ్ వచ్చింది సాటర్డే సండే అంటే ఎంత మంచి స్థలాలకు వచ్చి ఎంజాయ్ చేసి వస్తున్నారు.
నచ్చింది. అవును.
మేము మెంటల్లీ రిటార్డెడ్ స్కూల్ రన్ చేసేటప్పుడు మాకు ఫారినర్స్ వచ్చి విజిట్ చేశారు.
హ్మ్.
విజిట్ చేసి నన్ను మా ఆయన అడిగారు, మీరు వీకెండ్ ఏం చేస్తారంటే ఇల్లు ఊడ్చి దుమ్ము దులుపుకుంటాం, గిన్నెలు కడుక్కుంటాం, ఇల్లు ఊడ్చి దుమ్ము దులుపుకుంటాం.
ఆ! <laughs> ఆ!
బయటికి వెళ్ళాలని తెలియదుగా.
అదే.
మా ఏజ్ వాళ్ళకు వీకెండ్ సంగతి ఇలా ఎంజాయ్ చేయాలని తెలియదు.
అవును. అవును.
కాబట్టి ఆర్థికమైన సమస్య అనేది వాళ్ళు ఏడు సంవత్సరాల వరకు ఎవరైతే వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్లో ఎలాంటి పరిస్థితిని వాళ్ళు ఎదుర్కొన్నారో అలాంటి జీవితమే వాళ్ళ లైఫ్ అంతా చూస్ చేస వాళ్ళు బిహేవ్ చేస్తారు అలాగే.
హ్మ్. చూ చేంజ్ చేసుకోలేరంటారమ్మా?
వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్ డెవలప్ అయిపోతుంది నాన్న, అది ఫీలింగ్తో సహా ఇస్తారు.
అవును. సేవ్ అయిపోయింది అట్లా. ఆ!
చిన్న వయసులో ఒక్క రూపాయికి వాళ్ళ అమ్మా నాన్న కష్టపడడం చూశారు. ఒక్క రూపాయి వీడికి లేదు, వాడికి ఏదో నచ్చిన బొమ్మ కూడా కొనివ్వడానికి అమ్మా నాన్న కొట్లాడుకున్నారు, తిట్టుకున్నారు. ఆస్తుల గురించి అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు కొట్టుకున్నారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు కేసులు వేసుకున్నారు, ఒకళ్ళనొకళ్ళు తిట్టుకున్నారు, ఒకళ్ళనొకళ్ళని భార్యాభర్తలు కానీ అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళు కానీ కుటుంబంలో అన్న తర్వాత వ్యవహారాలు ఎన్నో ఉంటాయి నాన్న.
హ్మ్. అవును.
కొన్ని చెప్పుకునే ఉంటాయి, కొన్ని చెప్పుకొని ఉంటాయి, కొందరు చెప్తారు, కొందరు చెప్పరు.
అవును.
కానీ ప్రతి కుటుంబంలో ఆర్థికమైన ఇబ్బందులు అనేవి సర్వసాధారణంగా ఉంటాయి, ప్రాథమిక సమస్య అది.
అవును.
కాబట్టి వాళ్ళు పెరిగినటువంటి వాతావరణంలో వాళ్ళు ఏర్పరచుకున్న భావం వల్ల ఉంటుంది Thirty percent.
హ్మ్. Okay.
ఇంకొక థర్టీ పర్సెంట్ వాళ్ళ డిఎన్ఏలో వస్తుంది.
హ్మ్.
అయితే ఒక అతను ఒక తండ్రి ఏం చేస్తాడంటే చిట్ ఫండ్ కంపెనీ నడుపుతాడు, ఓ వందల మందిని మోసం చేస్తాడు.
హ్మ్.
వాళ్ళ పిల్లల పిల్లలకు డబ్బులకు చాలా ఇబ్బంది పడతారు.
హ్మ్.
ఎవరైతే ఎవరైతే వాళ్ళు చాలా ఇబ్బందికరమైన పరిస్థితిని ఎంతమంది ఏడ్చుంటారు కదా, వాళ్ళ డిఎన్ఏలో వస్తే ఆర్థికమైన ఇబ్బందులతోటి కొంతమంది ఫోన్ చేసి ఒక్క రూపాయి కూడా లేదు మా దగ్గర, డబ్బులు లేవు, మేము ఏం చేయాలి మేడం అంటే వెళ్ళి గుడి కడగండి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అని చెప్తాను. కాబట్టి ఎవరైతే వాళ్ళ డిఎన్ఏలో ఏదైతే వాళ్ళకు వచ్చిందో అంటే వాళ్ళ పాప కర్మలను పూర్తిగా నివృత్తి చేసుకుంటే కానీ ఆర్థికంగా ఆర్థికంగా రావాలి అంటే ఎన ఇప్పుడు చూడండి అన్న, నేను విషయంతో మాట్లాడతానంటే అదొక ఎనర్జీ. ఆర్థికమైన స్వతంత్రత నాకు రావాలనే దానికి ఇంకా ఎక్కువ ఎనర్జీ ఉపయోగించాలి. బంగారం కావాలంటే ఇంకా ఎక్కువ ఎనర్జీని నేను గెయిన్ చేయాలి, అంటే నేను ఇస్తేనే నాకు వస్తుంది, లేకపోతే మళ్ళీ రాదనమాట. అది విశ్వరహస్యం. కాబట్టి ఇప్పుడు ఆర్థికమైన ఇబ్బందులు ఉన్న వాళ్ళందరూ కూడా ఫిజికల్ వర్క్ అన్నా చెయ్యాలి. అయితే ఫిజికల్ వర్క్ అన్నా చెయ్యాలి, ఆర్థికమైన సహాయమన్నా వాళ్ళు చేసి ఉండాలి, లేదంటే మాట సహాయమన్నా చెయ్యాలి. ఏదైతే ఎనర్జీ అంటే చెట్లన్నా నాటి చెట్లకు నీళ్ళన్నా పోయాలి, అది ఎనర్జీ వస్తుంది. గుడన్నా కడగాలి, ఎనర్జీ వస్తుంది. ఆ విశ్వానికి మీరు ఏదో ఒకటి ప్రేమ, లేదు వాళ్ళకున్న ఇల్లు, వాళ్ళకున్న ఆరోగ్యం, దానికి కృతజ్ఞత చెప్పాలి. ఎప్పుడైతే కృతజ్ఞతాభావం కలిగి వాళ్ళకున్న పరిస్థితుల్లో వాళ్ళు ఎప్పుడైతే థ్యాంకింగ్ చెప్పుకుంటారో అప్పుడు ఆర్థిక పరిస్థితి నుంచి బయటపడతారు నాన్న. ఇది సీక్రెట్. అంటే ఏంది? శుభ్రమైన ఇల్లు శుభ్రంగా ఉండాలి, మాట శుభ్రంగా ఉండాలి, మనసు శుభ్రంగా ఉండాలి. ఈ మూడు ఉంటే ఈ విషయం మీ దగ్గరకు వచ్చేస్తుంది, మీరు అనుకున్న కోరికలు నెరవేరుతుంది, మీకు ఆర్థికమైన సమస్యల నుంచి బయటపడతారు.
ధన్యవాదాలు.
ప్రశాంతంగా ప్రేమతో ఉండాలి, కృతజ్ఞతతో ఉండాలి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.